జ్ఞాపకం పెట్టుకోండి నేను చెప్పే విషయం మిగిలిన రోజులలో అయితే తప్పకుండా కొబ్బరికాయ కొట్టడం మంచిది విఘ్నేశ్వర చతుర్థినడైతే కొబ్బరికాయ కొట్టడంతో పాటు దోస పండు నైవేద్యం పెట్టాలి దోస పండు నైవేద్యం పెట్టకుండా విఘ్నేశ్వర చవితి ప్రతకల్పం చేయకూడదు ఉండ్రాళ్ళు కుడుములు అవి సరే దానితో పాటు తప్పకుండా దోస పండు నైవేద్యం పెట్టి దోస పండు ముక్క ప్రసాదంగా అందరూ తీసుకోవాలి అది విఘ్నేశ్వర వ్రతకల్పంలో అత్యంత ప్రధానం ఇందువల్ల అంటారేమో ఆయన గజముఖంతో ఉంటాడు గజముఖంతో ఉన్న కారణం చేత రీత్యా ఏనుగు లక్షణంగా దోస పండు మహా ప్రీతి పాత్రంగా స్వీకరిస్తాడు అందుకే దోస పండు తప్పకుండా నైవేద్యం పెట్టాలి రెండు దోస ఒక ప్రసిద్ధి ఎప్పుడైనా సరే ఆయన బ్రహ్మ జ్ఞానాన్ని పొందాడు మోక్షం పొందాలి అని కోరిక ఉంటే దేనితో పోలిక చెప్తారంటే ఒక్క దోస పండుతో చెప్తారు ఇంకా ఏ దేనితోటి పూలికి చెప్పరు అందుకే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనమ్ పూర్వారికమివ వందనాం మృత్యోర్ముక్షియమమృతాత్ అని మృచింజీయ మహా మంత్రం అందులో దోసపండు తీగ నుంచి విడిపోయినట్లు నా దేహము నుండి జీవుడు విడిపోవుగాక అని అడుగుతారు మిగిలిన ఏదైనా కూడా పండిపోయిన తరువాత కూడా ముచికిని విడిచిపెట్టడం కొంచెం కష్టంగా విడిచిపెడు అంత క్లిమిగ్గా వదలదు ఒక్క దోసపండు పండు మాత్రం సునాయాసంగా వదులుతుంది ముచిక ముచిక నుంచి దోస పండు ఎలా వదిలిపెడుతుందో నేను శరీరము వేరుగా చూసి బ్రహ్మ జ్ఞానంతో అలా విడిబడిదనుగాక అని అడగడానికి ఆ మోక్ష స్థితిని కోరుకోవడానికి దోసపండునే ప్రధానంగా మనం ఉపమానంగా పోలిగ్గా చెప్తాం అందుకే అంతటి స్థితిని ఇవ్వగలిగిన వాడు కనుక చిన్నదాన్ని పుచ్చుకుని ఎక్కువ ఫలితాన్ని ఇస్తాడు